ఎస్, ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు ఫోన్ కాల్స్లో మామిడి రైతులు మనకు కొన్ని ఇమేజెస్ పెట్టడం జరిగింది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చూస్తే ఇమేజు చూడండి, దీన్ని మనము brown scale insect అంటాం. Brown scale insect పొలుసు పురుగులోనే white snow scale insect, brown scale insect చాలా రకాలు ఉంటాయి. ఇట్లా ఇది బ్రౌన్ కలర్లో ఉంటుంది స్కేల్ ఇన్సెక్ట్. ఇది మొత్తం కాయనంతా ఆక్యుపై చేసేసి రైతులు నాకు ఫోన్ చేసినప్పుడు సార్ బూజులాగా వచ్చింది, ఫంగస్ వచ్చింది, బ్యాక్టీరియా వచ్చింది అని చెప్తుంటారు. ఇది ఫంగస్ కాదు, బ్యాక్టీరియా కాదు, ఇది ఇన్సెక్ట్. ఇది ఓకే, స్కేల్ ఇన్సెక్ట్. సో మనము దీన్ని మనం ఏ విధంగా చంపాలంటే చూడండి, ఖచ్చితంగా పిచికారీ మందుల్లో పెస్ట్ ఆయిల్ లేదా హార్టికల్చర్ ఆయిల్ అనగా వేప నూనె ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు స్ప్రెడ్డరు, ఫర్ ఎగ్జాంపుల్ నేను మొన్న bio spreader తయారు చేశాను. ఆ bio spreader Suryaputra అటువంటివి యాడ్ చేసుకుంటే మొత్తం స్ప్రెడ్ అయిపోవాలి. స్ప్రే చేసినప్పుడు ఆ సర్ఫేస్ టెన్షన్ అనేది ఎటువంటి ఉండకూడదు. ఇక్కడ చూడండి, లీఫ్ మీద కూడా ఉంది చూడండి, లీఫ్ మీద కూడా ఎంత నీట్గా కనపడుతుంది చూడండి. స్కేల్ ఇన్సెక్ట్ మొత్తం నీట్గా స్ప్రెడ్ అయిపోయింది అనుకోండి, అది బ్రీతింగ్ సఫికేట్ వల్ల చనిపోతుంది. ఆ విధంగా చేయాలి. దీనికి సంబంధించి కొన్ని ఇన్సెక్టిసైడ్స్ గురించి చెప్తాను నేను. చూడండి, ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్. ఇది స్టార్టింగ్ స్టేజ్లో మనకి ఈ విధంగా ఉంటుంది. ఓకే, దీన్ని మనం నెగ్లెక్ట్ చేస్తే ఈ విధంగా తయారవుతుంది, మొత్తం కాయంతా ఆక్యుపై చేస్తుంది. ఓకే, సో దీనికి సంబంధించి స్ప్రేయింగ్స్ మనం ఏమేమి చేసుకోవాలంటే కెమికల్ ట్రీట్మెంట్లో చూస్తే టోల్ఫెన్ పైరాడ్ 15% బాగా పనిచేస్తుంది, బ్రాడ్ స్పెక్ట్రమ్ ఇన్సెక్టిసైడ్. దాంట్లో స్ప్రెడర్, bio spreader యాడ్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ Suryaputra 0.5 ml per litre add చేయండి. టోల్ఫెన్ పైరాడు 1.5 ml, Suryaputra 0.5 ml per litre add చేసి స్ప్రే చేయించండి. Okay, then next మియోత్రిన్. So మియోత్రిన్ కూడా 0.5 to 1 ml per litre add చేసుకోవచ్చు. ఓకే, అదేవిధంగా సైపర్మెత్రిన్, క్లోరోసైపర్మెత్రిన్. ఓకే, అదేవిధంగా ఇమిడాక్లోప్రిడ్. ఇట్లా ఇవి మనకు స్కేల్ ఇన్సెక్ట్కు బాగా పనిచేస్తాయి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ మనము కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన స్ప్రేయింగ్స్ అనేటివి వెంటనే చేయించండి. కంపల్సరీ పెస్ట్ ఆయిల్ లేదా వేప నూనె కంపల్సరీ కలపండి. తర్వాత bio spreader కలపండి లేదా surya putra 0.5 ml కలపండి. Okay, thank you.